ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నాడు, కొత్తగా ఇచ్చింది ఏం లేదు. ఆయనకున్న కోసం రెన్యువల్ చేసింది సంజయ్ ముదిరాజ్.
మాజీ మంత్రి శ్రీనివాస్ గారి యొక్క సొంత గ్రామం మీ గ్రామం ఒకటే. ఆయన ఒక బీసీ నాయకుడు, మీరు ఒక బీసీ నినాదంతో ముందరికెళ్తున్నారు కాబట్టి వెనక నడిపిస్తున్నది.
నన్ను అడిగే వాళ్ళకు సరైన అవగాహన లేదని అనిపిస్తుంది. ఎందుకొరకు మహబూబ్నగర్లో శ్రీనివాస్ గౌడ్ చేసినాం. అంత మాత్రాన మనం ఏదో సపోర్ట్ చేస్తా ఉన్నట్లు, ఆ వ్యక్తి ఏదో నడిపిస్తున్నట్లు. త్వరలో సరిత గారిని ఇబ్బంది పెడుతుంటే కాంగ్రెస్ పక్షాన నిలబడి ఆమెకు బీసీ కాబట్టి ఆమె గురించి మేము పోరాటం. పర్సెంట్ హండ్రెడ్ కాదు లక్ష పర్సెంట్. వారు ఒక యాదవులు మాట్లాడతారు పెద్దగా, ఒక యాదవ్ జరిగిన బిడ్డను వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించలేము. బీసీలకు కావాలంటే కూడా చైర్మన్ ఇచ్చిన లక్ష్మణ్ గారికి తప్ప అది కూడా కోరుకోలేదు.
నమస్తే. ప్రస్తుతం మనం బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ సాగర్ గారి దగ్గర అయితే మనం ఉన్నాం. బీసీలను చైతన్యపరచడానికి బి మేమెంతో మాకంత వాటా అనేది రిజర్వేషన్లో తేవడానికి నిరంతరం బీసీలను చైతన్యపరుస్తూ సో రిజర్వేషన్ నలభై రెండు శాతం తేవడానికి శాయశక్తుల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను రాజకీయంగా చైతన్యపరుస్తూ రాజకీయాల్లో ఉన్నత పదవులు స్వీకరించాలని చెప్పేసి నిరంతరం బీసీల కోసమే పాటుపడుతున్న, బీసీల కోసమే ప్రయత్నం చేస్తున్న బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ సాగర్ గారు అయితే మనతో ఉన్నారు. సో నెక్స్ట్ జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ అతి సమీపంలో ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. వీటన్నిటి గురించి ఉమ్మడి రా జిల్లా వ్యాప్తంగా, మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఎటువంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి ఏంటిదని చెప్పేసి వారి మాటల్లో క్లుప్తంగా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
సో ఎలా ఉన్నారన్నా?
ఫైన్.
సో క్లియర్ ఉన్నది ఉన్నట్టు అడిగితే ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలో ప్రధానంగా మనం మొదటగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి అయిన శ్రీనివాస్ సాగర్ వెనక ఒక బలమైన బీసీ నాయకుడు ఉన్నారు అంటారు అంటున్నారు. దీన్ని మీరు ఏమంటారు?
బలమైన బీసీ నాయకులు లేదు, బలమైన బీసీ వర్గం ఉంది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా. ఎందుకొరకంటే బీసీ సమాజం అనేది ఒక వ్యక్తికో ఒక పార్టీకో కొమ్ము కాసే సంస్థ కాదు. బీసీల పక్షాన పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా బీసీ నాయకునికి మాకు ఫస్ట్ ప్రియారిటీ. అంతే తప్ప బీసీ సమాజం వెనకాల ఉండి ఒక నాయకుడు నడిపించే స్థాయికి వాళ్ళకి అవకాశం ఉండదు. బీసీ సమాజం అవకాశమే ఇయ్యదు. ఎందుకొరకంటే మేము చేసే వ్యవస్థనే బీసీల వ్యవస్థ.
ఈ ప్రశ్న మిమ్మల్ని అడగడానికి ప్రధాన కారణం ఏమిటంటే మాజీ మంత్రి శ్రీనివాస్ గారి యొక్క సొంత గ్రామం మీ గ్రామం ఒకటే. ఆయన ఒక బీసీ నాయకుడు, మీరు ఒక బీసీ నినాదంతో ముందరికి వెళ్తున్నారు. కాబట్టి వెనక నడిపిస్తున్నది మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడే, ఆ బీసీ నాయకుడు అని స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. మీతో ఇంటర్వ్యూ అనగానే కొంతమంది నాయకులు కూడా చెప్పిన విషయం, ఈ ఈ ప్రశ్న అడగండి ఏం చెప్తారో ఆయన విందామని అంటున్నారు. సో ఇవన్నీ బలం చేకూరుస్తున్నాయి సొంత బీసీ నాయకుడు అనేటివి. మరి ఏమంటారు అన్న?
మీరు అంటే మిమ్మల్ని అడిగే వాళ్ళకు సరైన అవగాహన లేదని అనిపిస్తుంది. ఎందుకొరకంటే బీసీ సమాజ్ ఎప్పుడైతే ఆర్గనైజేషన్ మేము ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొదలుపెట్టినామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బీసీల పక్షాన పోరాడినాం తప్ప మేము ఒక నాయకుని కొరకు, ఒక వ్యక్తి కొరకు, ఒక పార్టీ కొరకు పోరాడలే. మీరు అసెంబ్లీ ఎన్నికల్లో గమనిస్తే కనుక మేము పార్టీలకు అతీతంగా వనపర్తి గద్వాల జిల్లాలో సరిత గారికి మేము సపోర్ట్ చేసినాం, షాద్నగర్ నియోజకవర్గంలో వీర్లపల్లి శంకర్కి సపోర్ట్ చేసినాం, మక్తల్లో మనం రీసెంట్గా మంత్రి అయినటువంటి వాకిటి శ్రీహరికి చేసినాం, మహబూబ్నగర్లో శ్రీనివాస్ గౌడ్ చేసినాం. ఇవన్నీ ఏంటంటే మాకు పా మాకు వ్యక్తులు ఇంపార్టెంట్ కాదు, చాలా క్లియర్గా మేము చెప్తున్నాం. ఎందుకొరకంటే మేము చేసిన వరకు, మేము చేసిన పోరాటాలు చూస్తే ఇటువంటి క్వశ్చన్ మీరు అడగరు, అటువంటి ఐడియా కూడా అసలు రాకూడదు ఎవరికైనా. మరి అదేందో విచిత్రం అన్నట్లు. ఎందుకంటే సొంత గ్రామం అయినంత మాత్రాన మనం ఏదో సపోర్ట్ చేస్తా ఉన్నట్లు, ఆ వ్యక్తి ఏదో నడిపిస్తున్నట్లు మాత్రం అనుకుంటే మాత్రం అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి లేదు. ఒక వ్యవస్థతో నడుస్తున్న సంస్థ ఇది, బీసీల పక్షాన బీసీలకు రాజ్యాధికారం రావాలని నడిపిస్తున్న సంస్థ. మీరు అనుకున్నట్లు అనుకుంటే మేము సంజీవ్ ముదిరాజుకు డీసీసీ అధ్యక్షుడు చేయాలని ఎందుకు అడుగుతాము, ఎన్పి వెంకటేష్ గారిని ఎందుకు అడుగుతాము, శాంతికుమార్ గారికి ఎంపీ టికెట్ కావాలని ఎందుకు అడుగుతాము? ఒక వ్యక్తితో పనిచేసేటప్పుడు ఇట్లా మేము సమాజం గురించి వేడుకోము, ఒక వ్యక్తి గురించే పనిచేస్తాం. అప్పుడు మేము వ్యక్తి గురించి పనిచేసే సంస్థ కాదు బీసీ సమాజం. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, రేపు భవిష్యత్తులో, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఖచ్చితంగా బీసీల పక్షాన్ని పోరాడతాం, బీసీలకు సీట్లు ఏరైనా పోరాడతాం, రిజర్వేషన్ స్థానాల్లో కూడా ఈసారి బీసీలు నిలబెట్టే ప్రయత్నం చేస్తాం, గెలిపిస్తాం. అంతే తప్ప ఒక వ్యక్తికో కొమ్ము కాసే సంస్థ బీసీ సమాజ్ కాదు.
అంటే ఈ ప్రశ్న నేను అడగడం అని కాదు, మీరు కూడా ప్రెస్ మీట్లో ఎన్నింటారు వాళ్ళు అన్నది. సో దాన్ని ఒకసారి ఏంది వాస్తవం అనేది,
అది చెప్తా. అది ఇన్సిడెంట్ ఎందుకొరకంటే మేము ఒక వ్యక్తికి బీసీకి ఎక్కడ ఇబ్బంది జరిగినా పోరాడతాం. గత పార్లమెంట్ ఎన్నికల్లో శాంతికుమార్ గారికి టికెట్ ఇవ్వలేదన్నప్పుడు గట్టిగా ఫైట్ చేసిన ఆర్గనైజేషన్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అంటే ఒక బీసీ సమాజం. ఆ రోజు డీకే గారికి టికెట్ ఇస్తే మేము చివరి వరకు కూడా ప్రయత్నం చేసిన ఒక బీసీకి సీటు కావాలని, ఎందుకంటే రెండుసార్లు త్యాగం చేసిండు కాబట్టి సీటు కావాలని అడిగినాం. రీసెంట్గా గద్వాలలో సరిత గారిని ఇబ్బంది పెడుతుంటే కాంగ్రెస్ పక్షాన నిలబడి ఆమెకు బీసీ కాబట్టి ఆమె గురించి మేము పోరాడి, అంతే తప్ప మాకు పార్టీలు ముఖ్యం కాదు, వ్యక్తులు ముఖ్యం కాదు. అంటే ఇటువంటి భావజాలంతో ముందుకు పోయే వాళ్ళం తప్ప మేము వ్యక్తులకు ప్రియారిటీ ఇచ్చే సంస్థ బీసీ సమాజ్ కాదు.
అంటే కావాలని చేస్తున్న ఆరోపణలు తప్ప.
వెయ్యి పర్సెంట్, హండ్రెడ్ కాదు లక్ష పర్సెంట్. వాళ్ళు ఏ కోణంలో కూడా ఆలోచించుకున్నా ఒక చీమంత చీమంత గోరంత వాళ్ళకి ఏమైనా డౌట్ ఉన్నా కూడా మేము దానికి ఏంటికైనా సిద్ధం.
అంటే
ఒక ఎందుకంటే సొంత ఊళ్ళో పుట్టినంత మాత్రాన్ని మేము ఆయనకు సపోర్ట్ చేస్తామని కాదు, అది అసలు ఆ ప్రశ్న లేదు. మీ పార్టీలకు అసలు దానితో అటాచ్మెంట్ ఉన్న సంస్థ బీసీ సమాజ్ కాదు. చాలా సంఘాలు ఉన్నాయి, పార్టీలకు అతీతంగా పనిచేసిన సంఘాలు ఉన్నాయి మహబూబ్నగర్లో. కానీ బీసీ సమాజ్ ఎప్పుడు పనిచేయాలి. మీ వ్యక్తుల కొరకు, బీసీ ఆర్గనైజేషన్ కొరకు, బీసీ సమాజం కొరకు, బీసీ రాజ్యాధికారం కొరకు చేస్తున్నటువంటి సంస్థ బీసీ సమాజ్.
వాళ్ళు కూడా మాట్లాడిన మాట బీసీ సమాజ్, బీసీ సంఘాలు అనేకం ఉన్నాయి సంఘాలు. అన్ని సంఘాలు ఉన్నాగా శ్రీనివాస్ సాగర్ ఈ బీసీ సమాజ్ తరఫున ఇంత పెద్ద ఎత్తున కొట్లాడడానికి ప్రధాన కారణం ఏమై?
రీసెంట్గా మేము తీన్మార్ మల్లన్న ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలనేది ఏదైతే స్టార్ట్ చేసిండో ఆ దాంట్లో పాల్గొన్న వ్యక్తిని నేను. తర్వాత ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీనేపల్లిలో మొన్న నలభై రెండు శాతం కావాలని నిరాహారదీక్ష చేసిన దాంట్లో పాల్గొన్నాం. తర్వాత బాధితుల పక్షాన పాల్గొన్నాం. ఇక్కడ మహబూబ్నగర్లో బండవేనిపల్లిలో మల్లికార్జున వైన్స్ దగ్గర ఒక బీసీ బిడ్డకు అన్యాయం జరిగితే ఎదిరించింది మేము. ఒక యాదవులు మాట్లాడుతున్న రోజు పెద్దగా ఒక యాదవ్ జరిగిన బిడ్డను వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించలే. మేము వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ ఊరికి వెళ్ళి బలిజ వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబ వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఎఫ్ఐఆర్ చేసే విధంగా మేము పోరాడాం. అది బీసీ సమాజం అంటే. కానీ ఏదో పార్టీలో ఉన్నంత మాత్రం పార్టీ కాదు, వ్యవస్థ మీద పనిచేస్తున్నాం, బీసీ వ్యవస్థ మీద పనిచేస్తున్నాం, బీసీల అభ్యున్నతి కొరకు పనిచేస్తున్నాం. ఎక్కడ ఇబ్బందులు ఉన్నా ప్రయత్నం చేస్తాం. మొన్న రీసెంట్గా గద్వాలలో సరిత తిరుపతి గారికి ఈ ఏది మన భూభారతికి సంబంధించి మీటింగ్లో పొంగులేటి శ్రీనివాస్ వచ్చిన రోజు స్టేజ్ మీదకి వెళ్ళలేదన్న కోణంలో ఆ రోజు అవమానిస్తే మేము ఆమె పక్షాన ప్రెస్ మీట్ పెట్టి ఆమెకు సంఘీభావం తెలిపినాం. సేమ్ అదే మహబూబ్నగర్లో ఆ రోజు ఈద్గా దగ్గర జరిగిన దాంట్లో మంత్రి గారు, మాజీ మంత్రి గారి హోదాలో కూడా ఒక ప్రియారిటీ చేయలేదనే ఉద్దేశంగా మాట్లాడిన తప్ప మనం ఏదో ఆ రోజు ఇవ్వనందుకు ఆయన గురించి మాట్లాడిన, ఎవరి గురించి మాట్లాడితే వాళ్ళ పక్షాన అనుకుంటే మేము సరిత దిక్కు కావాలి. ఒక వీర్లపల్లి శంకర్ మా వెనక ఉండాలి, ఒక సంజు ముదిరాజు మా వెనకాల ఉండాలి, ఒక ఎన్పి వెంకటేష్ ఉండాలి, ఒక వాకిటి శ్రీహరి ఉండాలి, ఒక శాంతికుమార్ ఉండాలి. అట్లా అనుకుంటే
సో మీరు పెట్టిన ఒక ఆర్టికల్ నేను చూసినాను, బీసీ బీసీలకు కాంగ్రెస్ పార్టీలో అవకాశాలు లేవు, స్థానాలు లేవు, కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్డిల పార్టీ అంటని పెట్టారు. అది ఎందుకు పెట్టేయాల్సి వచ్చింది?
మీరు ఒకసారి కనుక గమనిస్తే మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఎంతమంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు? మొత్తం వాళ్ళే ఉన్నారు, ఇద్దరు తప్ప, మక్తలు షాద్నగర్ తప్ప మొత్తం వాళ్ళే.
ఉన్నట్టున్నారు
మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రధానమైన పోస్టులో గ్రంథాలయ చైర్మన్ ఎవరున్నారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఎవరున్నారు?
రెడ్డి ఉన్నారు,
అది మేము గట్టిగా పోరాడి ప్రతి అవకాశం ఉన్నప్పుడల్లా బీసీలకు కావాలంటే ముడా చైర్మన్ ఇచ్చిన లక్ష్మణ్ గారికి తప్ప అది కూడా పోతుండే. బీసీలు కానీ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మళ్ళీ వాళ్ళ పక్షాన కానీ పోరాడకుంటే ముడా చైర్మన్ కూడా ఆ జడ్చర్ల వాళ్ళు, ఆ దేవరకద్ర వాళ్ళు తీసుకుపోయేవాళ్ళు. ఇక్కడ ఇప్పుడు ఇంత ఉమ్మడి జిల్లాలో ఇంతమంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ప్రధానమైన కీలకమైన పోస్టులు బీసీలకు ఎందుకు ఇవ్వలేదు? అంటే ఎక్కడ ప్రియారిటీ ఇచ్చినట్లు బీసీలకు? ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నామినేటెడ్ పోస్టులో కార్పొరేషన్ చైర్మన్లో వనపర్తి జిల్లాలో చిన్నారెడ్డికి టికెట్ ఇస్తే మేఘారెడ్డి గారు బల ప్రదర్శన చేస్తే మేఘారెడ్డి గారికి టికెట్ ఇచ్చారు ఎమ్మెల్యే గారు.
ముడానే చైర్మన్
అదే చిన్నారెడ్డిని మళ్ళీ ఓదార్చడానికి ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు ఇచ్చిండ్రు. నేను పోటీలో ఉన్నందుకు శివసేన రెడ్డికి స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ ఇచ్చిండ్రు, గురునాథ్ రెడ్డి గారికి ఇచ్చిండ్రు, మన మహబూబ్నగర్లో ఒబేదుల్లా కొత్వాల్ గారికి ఇచ్చిండ్రు, అక్కడ కల్వకుర్తిలో ఇంకో రెడ్డికి ఇచ్చిండ్రు, నాగర్కర్నూలులో ఇంకో రెడ్డికి ఇచ్చిండ్రు, మొన్న రీసెంట్ కూడా ఇంకో రెడ్డికి ఇచ్చిండ్రు. ఇంకా కాంగ్రెస్లో ఎక్కడ బీసీలకు ప్రియారిటీ ఇస్తుంది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్రంలో కూడా ఎక్కడ ఇస్తుంది?
మీరు ఏదైతే చెప్పిన మాట మొన్న లైబ్రరీ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి గారితో సేమ్ క్వశ్చన్ నేను అడిగాను. బీసీలకు ప్రయారిటీ లేదన్నప్పుడు ఆయన ఏదైతే మార్కెట్ కమిటీ చైర్మన్ అది రిజర్వేషన్ అంట ఓసీ, సో కాబట్టి అక్కడ ఇవ్వాల్సి వచ్చింది. సో ఎక్కడ ఒక్క నేను గ్రంథాలయ చైర్మన్ తప్ప ఎక్కడ లేవు మహబూబ్ నగర్లో పోస్టులు అని చెప్పేసి మాట మాట్లాడుతున్నారు.
ఇయ్యాలనుకుంటే వస్తాయన్నా. ఇప్పుడు మహబూబ్నగర్లో మన ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని కార్పొరేషన్ చైర్మన్లు ఎందుకు బీసీలకు ప్రియారిటీ ఇవ్వలే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా, మన జిల్లా వ్యాప్తంగా చూసుకుందాం. బీసీల నాయకత్వం లేదా? బీసీల బలమైన బీసీ నాయకులు లేరా? ప్రతి నియోజకవర్గంలో లేరా? అంటే వాళ్ళు రెడ్డి నాకు టికెట్ రాలేదని అడిగితే ఆయనకు ప్రియారిటీ ఇవ్వాలి, నాకు మున్సిపల్ చైర్మన్ రాలేదంటే ఒక ఆయనకి ఇవ్వాలి తప్ప బీసీలు కొట్లాడితే మాత్రం మీరు బీసీలు అడిగితే మాత్రం ఇయ్యరా? బీసీలకు ఎంతవరకు న్యాయం చేసిందో కాంగ్రెస్ పార్టీ గుండె మీద చేతేసుకొని వాళ్ళే ఆలోచించుకోవాలి, ఎన్ని సీట్లు ఇచ్చిండ్రు, ఎంత ప్రియారిటీ ఇచ్చిండ్రు, ఏం జరిగింది అనేది.
సో బరాబర్ వాస్తవమే, కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్డిల పార్టీ,
హండ్రెడ్ పర్సెంట్ రెడ్డిల పార్టీ ప్రియారిటీ ఇస్తున్న పార్టీ, రెడ్డిలకు ప్రియారిటీ ఇస్తున్న పార్టీ కాబట్టి రెడ్డిల పార్టీ అంటారు.
మన సంజయ్ మహారాజు కూడా టీపీసీసీ జనరల్ సెక్రటరీ పోస్ట్ ఇచ్చినట్టున్నారు కదన్నా.
అది ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నారు, కొత్తగా ఇచ్చింది ఏం లేదు. ఆయనకున్న కోసం రెన్యువల్ చేసిండ్రు సంజయ్ ముదిరాజ్. అదే బీసీల కంటే ఏంటంటే వీళ్ళు ఉన్న దాంట్లో తృప్తి పరచడంలో కాంగ్రెస్ పార్టీ మించింది లేదు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఛాన్స్ ఇచ్చేసి అక్కడ దొబ్బేసి అసలు పదవి అక్కడ దొబ్బేస్తే ఇంకా మెయిన్ కీలకమైన పదవిలో వాళ్ళు ఉండొచ్చు. ఈరోజు రెన్యువల్ చేసిన కాబట్టి డీసీసీ ఖచ్చితంగా వీళ్ళు వేరే వాళ్ళకి ఇవ్వాలి అనే ప్లాన్లో భాగంగానే చేసింది. కానీ ఖచ్చితంగా చెప్తున్నాం మీ ఛానల్ ద్వారా, డీసీసీ అధ్యక్షుని బాధ్యత మాత్రం ఖచ్చితంగా బీసీకే ఇవ్వాలి. లేని పక్షంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మాత్రం ఖచ్చితంగా దానికి తగిన మూల్యం కాంగ్రెస్ పార్టీ చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాకిశోరికి ఏదో మంత్రి పదవి ఇచ్చినంత మాత్రాన ఇక్కడ ఉన్న అత్యధికంగా ముదిరాజులకు అన్యాయంగా జరిగితే మాత్రం ఖచ్చితంగా ముందు వరుసలో ఉండేది మాత్రం బీసీ సమాజం
కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే మొన్న మంత్రివర్గ విస్తరణలో కూడా ఈ కులాల వారీగా సో బీసీలకు ప్రాధాన్యం ఇచ్చినాము అని చెప్పేసి మాట్లాడుతుంది. అది వాస్తవంగా కూడా వచ్చింది కదన్నా.
Hundred percent.
మరి
అయితే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు చెప్పేది నలభై రెండు శాతం అన్నారు. మంత్రిమండలిలో గెలిచిన దాంట్లో ఉన్న సీట్లు నలభై రెండు శాతం అయితే ఇంకా మూడు సీట్లు కాంగ్రెస్, ఇంకా మూడు సీట్లు ఇప్పుడు నెక్స్ట్ మంత్రివర్గంలో కూడా మూడు సీట్లు బీసీలకే ఇవ్వాలి. అప్పుడు వాళ్ళు చిత్తశుద్ధి నిరూపించుకున్నట్లయితారు. అప్పుడు బీసీలకు మేమైతే నలభై రెండు ఇచ్చినామంటున్నాం దానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా నాలుగు కావాలి. ఒక రెడ్డి ఎవరైనా ఉంటే రిజైన్ చేయించి అది కూడా బీసీలకు ఇస్తే అప్పుడు న్యాయం జరుగుతుంది.
ఉన్న మూడు ఇచ్చిన చాలంటారా?
మూడుగా సరిపోదు, నాలుగు ఇస్తేనే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేసినట్లయితే. వాళ్ళైతే రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగం చేతిలో పట్టుకొని సామాజిక న్యాయం బీసీలకు న్యాయం చేయాలంటున్నారు. రాజు రాజు అసలు రాహుల్ గాంధీ గారినే వీళ్ళు నాకు తెలిసి మభ్య పెడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటా. ఎందుకొరకంటే అతను దేశవ్యాప్తంగా ఒక ఎంబీసీని హైలైట్ చేయలే, బీసీలకు ప్రియారిటీ చేయాలి, భవిష్యత్తులో బీసీలకు సముచిత స్థానం కల్పించాలని ఏదైతే రాహుల్ గాంధీ గారు కలగంటున్నారో ఆ కలగన్న దాన్ని ఈరోజు telangana రాష్ట్రం త్రుటిలోనే దించేస్తుంది. ఎందుకొరకంటే వాళ్ళు అనుకున్నట్లు ఈరోజు చేయట్లేదు. ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి వాళ్ళు చేసినందుకు మేము సంతోషిస్తున్నాం. ఏ పార్టీ చేయంది నలభై రెండు శాతం ఈరోజు కులగణన చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్గా కాంగ్రెస్ పార్టీకి మేము కృతజ్ఞతలు తెలుపుతాం, ధన్యవాదాలు తెలుపుతాం. ఎందుకొరకంటే ఎవరు చేయని సాహసం చేసింది కాబట్టి దాన్ని అమలు చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీదే. ఈరోజు వాళ్ళు ఏదైతే అసెంబ్లీ తీర్మానం చేసి పార్లమెంట్కి పంపించిండ్రో మా పని అయిపోయిందంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మీరు ఏది ఛాలెంజ్గా ఏ ప్రభుత్వం చేయని నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు అంటే బీసీ కులగణన చేసిండ్రు, ఆ కులగణను అమలు చేసే విధంగా మీరు ప్రయత్నం చేసినప్పుడే మీరు నిజంగా బీసీల వాదిగా పేరు పడతారు. అంతవరకు మాత్రం బీసీల వ్యతిరేకంగానే మీరు ముద్ర పడతారు.
ఏదైతే మీరు ఇప్పుడు డీసీసీబీ పదవి బీసీలకే ఇవ్వాలని గట్టిగా అయితే ఒక నినాదిస్తున్నారు, దానికి సంబంధించి బీసీలు కరెక్ట్ నాయకత్వం లేరు మహబూబ్నగర్ జిల్లాలో, ఉన్నవారిపైన అనేక ఆరోపణలు వస్తున్నాయి, కావాలనే కూడా మన సంజయ్ గారి పైన ఒక ఆరోపణ అయితే చేసారు అనే విధంగా మాట్లాడుతారు. మరి నిజంగా బీసీలు అర్హులు దానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారా?
విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే అంటే పార్టీలు ఏవైనా not only Congress party, బీసీలకు ఇవ్వాలన్నప్పుడు మాత్రం కొత్త కొత్త ఈక్వేషన్స్ తీసుకొని వస్తారు.
అదే
అసెంబ్లీలో టికెట్లు ఇవ్వాలన్నప్పుడు కూడా వీళ్ళు గెలుపు గుర్రాలని, ఆర్థికంగా బలంగా లేరని మాత్రం కొన్ని క్వశ్చన్స్ తీసుకొని వస్తారు. ఒకసారి ఇచ్చి చూస్తే తెలుస్తుంది గెలుస్తారా గెలవరా అని. ఇప్పుడు నీకు ఇస్తే కదా నువ్వు చేస్తాడా చేయడా, డీసీసీబీకి అర్హుడా కాదా అంటే నువ్వు ఇస్తే కదా తెలిసేది. జిల్లా అధ్యక్షుల బాధ్యత ఇప్పుడు అన్ని రాష్ట్ర స్థాయి పోస్టులు చేసిన వాళ్ళు, జిల్లాలకు అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు బీసీలు చాలామంది ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహించలేడేంది.
సో ప్రధానంగా ఇంకొకటి బీసీ సమాజ్ ఆధ్వర్యంలో కొన్ని రోడ్స్కి కావచ్చు, కూడళ్లకు కొన్ని బీసీ నాయకుల పేర్లు అయితే పెడుతున్నారు. సో అది మంచి విధానమనా? సో అది ఏ విధంగా ఇంకా ఎక్కడెక్కడ పెడుతున్నారు, ఏంది దాని ప్రాసెస్ ఎట్లా ఉంది?
రీసెంట్గా మేము నిన్న గట్టుభీముడు వర్ధంతి సందర్భంగా పన్నెండవ తేదీ రోజు ఐజర్ రోడ్డును కూడా మేము గట్టుభీముడు రోడ్డుగా నామకరణం చేసినాం.
పిలవాలి.
ఎందుకొరకంటే ఎంతోమంది బీసీ మహానుభావులు మనకి ఇండిపెండెన్స్ తర్వాత మన జిల్లా వ్యాప్తంగా కూడా చాలామంది బీసీ ఎమ్మెల్యేలు, ఆనాడు ఎమ్మెల్యేలు, మంత్రులు అయ్యారు. అటువంటి వ్యక్తులు మనం స్మరించుకోవాలి. ఎందుకొరకంటే వాళ్ళు వాళ్ళ ఆ రోజుల్నే వాళ్ళు ఒక ఎమ్మెల్యే స్థాయికి వచ్చినట్టు ఎంత భావజాలంతో పనిచేసి ఎంత వాళ్ళు వర్క్ చేస్తే తప్ప ఆ స్థాయికి రాలేరు. కాబట్టి అటువంటి మహానుభావులను మనం ఖచ్చితంగా స్మరించుకోవాలి. ఎందుకొరకంటే ఈరోజు కూడల్లో మన రాజీవ్ గాంధీ కూడలి, తర్వాత మొరార్జీ దేశాయ్, భగత్ సింగ్, ఈ అంటే వీళ్ళని పెట్టొద్దని కాదు, అటువంటి మహానుభావులను ఏ విధంగా అయితే మనం స్మరించుకుంటామో మనము మన గురించి గతంలో ఎప్పుడో ఒకసారి ఎమ్మెల్యేగా అయిన వ్యక్తులను మన నియోజకవర్గంలో మనం స్మరించుకుంటే తప్పులేదు. అటువంటి మహానుభావులను మనం చరిత్ర గతం వాళ్ళకి తెలియాలి. చాలామందికి మేము మన వనపర్తి మాజీ ఎమ్మెల్యేది మేము వర్ధంతి నివాళులు అర్పిస్తే telangana చౌరస్తా చాలామందికి ఆయన యాదవ్ అని కూడా తెలియదు. అంటే ఏ సామాజిక వర్గాల వ్యక్తి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినో ఆ సామాజిక వర్గాలకే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటికీ అవగాహన లేదు. కాబట్టి అటువంటి అవగాహన కల్పిస్తాం. ఎక్కడైతే బీసీ ఎమ్మెల్యేలు అయినరో ఆయా నియోజకవర్గాల్లో ఆయా కూడలకు వాళ్ళని పేర్లు పెట్టే ఆ రోడ్డు చౌరస్తాగా రోడ్లుగా పేరు పెట్టే నామకరణం పెట్టేందుకు ఒక బీసీ సమాజం ముందుకు వచ్చింది. అంటే దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే బీసీ భావజాలను వ్యాప్తిని బలంగా విస్తరించాలని ఒక కాన్సెప్ట్తో చేస్తున్న కార్యక్రమం రోడ్ల పేర్లు పెట్టే కార్యక్రమం.
సో బీసీ సమాజ్ ఆధ్వర్యంలో ఈ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఏదైతే మీరు నిరాహార దీక్షలు కావచ్చు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించి కానీ, మన ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించి కానీ, సో వీటన్నిటిని పెద్ద ఎత్తున అయితే చేస్తున్నారన్నా, ఇంకా లోకల్ బాడీ ఎలక్షన్లో ఏ విధంగా వర్క్ చేయబోతున్నారు?
ఖచ్చితంగా లోకల్ బాడీస్లో నలభై రెండు శాతం రిజర్వేషన్తో ఖచ్చితంగా అన్ని ప్రధాన పార్టీలు రేపు రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాల్సింది. ఇంకొకటి ఏదంటే, ఏదైతే ఈసారి మేము కొత్తగా ఒక నినాదం తీసుకున్నాం, జనరల్ స్థానంలో కూడా ఈసారి బీసీలు పోటీలో ఉంటాం. జనరల్ స్థానం అంటే వాళ్ళు ఫిక్స్డ్ కాదు, వాళ్ళున్న ఐదు పది మందికి ఐదు ఊళ్ళలో ఐదారు ఇండ్లు లేని వాళ్ళు ఈరోజు సర్పంచ్గా చలామణి అవుతున్నారు.
అందరు
కాబట్టి ఖచ్చితంగా వారి విషయంలో మేము వేస్తేనే వాళ్ళు అవుతారు. కాబట్టి ఈసారి అవి కూడా వాళ్ళకి ఏ నియమం, ఖచ్చితంగా మేమే జనరల్ స్థానాల్లో కూడా ఈసారి పోటీలో పోటీలో ఉంటారు. పద్నాలుగు నియోజకవర్గాల్లో మేము ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసి పెట్టినాం. మాకున్న కమిటీల ద్వారా ఖచ్చితంగా రేపు లోకల్ బాడీస్లో కీలకంగా నలభై రెండు కాదు, మేము అరవై శాతం పైన కాబట్టి అరవై శాతం పైన ఈరోజు సర్పంచులు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బ్రహ్మాండంగా గెలుస్తారు, మంచి స్థానాల్లో ఉంటారు వాళ్ళు.
సో మంచి మెజారిటీ స్థానాలు గెలవడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తారు.
మేజర్ షేర్ మేజర్ షేర్ ఈసారి ఈసారి బీసీలు గెలుస్తారు స్థానిక సంస్థల ఎన్నికలు కానీ నెక్స్ట్ ఏ ఎన్నికలు వచ్చినా నెక్స్ట్ భవిష్యత్తు బీసీలది.
సో ఫైనల్గా బీసీ సమాజ్ కావచ్చు, శ్రీనివాస్ సాగర్ ఫస్ట్ పెట్టినప్పుడు అన్ని సంఘాల్లాగా ఇదొక సంఘం, ఈయన ఒక వ్యక్తి కొత్తగా వచ్చినండి అనుకున్నారు. అటువంటిది నేడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఒక శక్తిలాగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే లీడర్స్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లా ఓపెన్గా మాట్లాడడానికి, అంతవరకు లోపలికి ఉన్న వ్యక్తి ఈరోజు ఓపెన్గా మాట్లాడుతున్నారంటే ఒక శక్తిలాగా తయారైంది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న ఒకటే, మేము చేసే వరకు బీసీలకు సంబంధించి బీసీ భావజాల వ్యాప్తిని బలంగా చేర్చాలి, బీసీ రాజ్యాధికారం రావాలి, బీసీలకు మేము ఉన్న పర్సెంటేజ్ ఎంతో అంత పర్సెంటేజ్ అనుగుణంగా మాకు సీట్లు కావాలి, రేపు చట్టసభలో ఉండాలి కాన్సెప్ట్తో పుట్టుకొచ్చిన సంస్థ బీసీ సమాజ్. కాబట్టి మేము దాని గురించే పనిచేస్తాం, మాకు కొత్త ఆప్షన్ లేదు. ఇంకొకటి, బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా ఏ విధంగా అన్యాయం జరిగినా మాత్రం బీసీ సమాజం ముందుంటుంది. మేము ఈ కాన్సెప్ట్తో ఉమ్మడి పద్నాలుగు నియోజకవర్గాల్లో ఆల్రెడీ ఒక రెండు నియోజకవర్గాల్లో దీక్షలు స్టార్ట్ చేసినాం. రేపు నెక్స్ట్ గురువారం కూడా కొత్త కోటలో కూడా దీక్ష పెడుతున్నాం. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక బీసీలను చైతన్యం చేసే ప్రోగ్రామ్స్ మేము చేయడానికి ముందుకు వచ్చినాం. ఈ లోకల్ స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ దీక్షలతో పాటు అక్కడ ఉన్న మాజీ సర్పంచ్లు కానీ సర్పంచ్లు కానీ మేము కోఆర్డినేషన్ చేస్తున్నాం. అక్కడ ఎక్కడెక్కడైతే బలంగా బీసీ నాయకులు బీసీ భావజాలం ఉన్న గ్రామాలు మండలాలు ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా మేము రేపు భవిష్యత్తులో పాగా వేస్తాం.
సో ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్యే రెడ్డి సామాజిక వర్గానికి, అదేవిధంగా ఎంపీ కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు. అంటే మధ్యలో ఒక బీసీ సమాజ్ అంటే బీసీల కోసం నినాదిస్తున్నది. సో ఇది సాధ్యమయ్యే విషయాలు అంటారా మీరు మాట్లాడేటువంటి?
హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమే. ఇప్పుడు ఆనంద్ గౌడ్ మున్సిపల్ చైర్మన్ కాలేదా, ఒక బీసీ అయింది. రేపు ఖచ్చితంగా మహబూబ్నగర్ తొలి మేయర్గా కూడా బీసీ బిడ్డనే కూర్చుంటాడు.
ఎందుకొరకంటే చుట్టుముట్టున్న పద్నాలుగు నియోజకవర్గాలు రెండు ఎస్సీ ఐదు ఎస్సీలు రిజర్వ్ అవుతే పన్నెండు స్థానాల్లో మేజర్ షేర్ పార్ట్ ఆఫ్లో పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి ఈ ఏదైతే తొలి కార్పొరేషన్ తొలి మేయర్గా ఖచ్చితంగా బీసీ బిడ్డనే కూర్చుంటాడు. బీసీ బిడ్డ కూర్చున్నంత వరకు బీసీ సమాజం పోరాటం చేస్తూనే ఉంటుంది. మహబూబ్నగర్ అరవై డివిజన్లలో ఖచ్చితంగా ప్రతి డివిజన్లో మేము ఒక గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి ఆ భావజాలాన్ని గ్రౌండ్ లెవెల్కి తీసుకుపోయి ఎక్కడ నిల్చున్నా అక్కడ బీసీ బిడ్డని గెలిపించుకునే బాధ్యత బీసీ సమాజం తీసుకుంటుంది. రేపు కార్పొరేషన్ చైర్మన్లో తొలి మేయర్గా కూర్చునేది కూడా ఒక బీసీ బిడ్డనే.
ఒకవేళ బీసీ మేయర్ అయితే మాత్రం అదొక చరిత్రనే. ఎందుకంటే మొట్టమొదటి ఎలక్షన్స్ ఇప్పుడు జరగబోయేటివి కార్పొరేషన్స్ ఎన్నికలు. సో బీసీ నిల కూర్చున్న, నిలబడ్డా, గెలిచినా ఒక చరిత్రనే.
ఇప్పటి నుంచి అన్ని చరిత్రలే. ఇంకా ఇక్కడ నుంచి జరిగే ప్రతి ఎన్నిక చరిత్రనే. రేపు కార్పొరేషను తొలి మేయర్ కూడా అదవుతాడు, రేపు భవిష్యత్తులో ఎన్నికలు వస్తే కూడా రేపు అందరు ఎమ్మెల్యేలు గెలిచేది బీసీలే. రేపు భవిష్యత్తులో నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ అట్లా telangana రాష్ట్రానికి అయ్యేది కూడా బీసీ ముఖ్యమంత్రి, దాంట్లో ఏం ఆశ్చర్యం లేదు. ఎందుకొరకంటే అది ఒకప్పుడు ఉండే ఆ సిస్టమ్ ఇప్పుడు గ్రౌండ్ లెవెల్కి పోయింది. ప్రతి ఒక్క పిల్లగాడు ఈరోజు ఒక స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంటుంది, వాడు అన్నీ ఆలోచిస్తున్నాడు, ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, ఎవరి వ్యక్తిత్వం ఏంది, ఎలా అయితే మనకు రాజ్యాధికారం వస్తుంది, మనం ఏ విధంగా మనం ఆలోచించుకొని మన బతుకులు మార్చుకోవాలి, మనం ఎట్లా ముందుకోవాలని ఆలోచనలో ఈరోజు బీసీ సమాజం telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చాలా బలంగా ఉంది. కాబట్టి రేపు భవిష్యత్తు అన్నీ బీసీలే, గెలిచేదే బీసీలే, రేపు రాజ్యాధికారం బీసీలదే,
శ్రీనివాస్ సాగర్ ధైర్యం ఏంది, ఆ కాన్ఫిడెన్స్ ఏంది?
బీసీలే.
బీసీలేనా?
వెనుక బీసీ ఇంత సైన్ అరవై డెబ్బై శాతం మేము పెట్టుకొని బీసీ ఎస్టీని కలిపి తొంభై శాతం మేము మేము వేస్తే మేము ఎవరికి మేము ఎవరికి వేస్తాను కూడా వాళ్ళు గెలుస్తారు. ఇప్పుడు మేము నిర్ణాయక శక్తిగా ఉన్నాం కదా, మేము గతంలో అమ్ముడు పోయినాం, రకరకాలుగా బీసీ నాయకత్వం అందరు కూడా బీసీ బిడ్డలు కూడా చిన్న చిన్న తాయిలాలకు అక్కడ ఇక్కడ అక్కడ అమ్ముడు పోయే సందర్భాలు ఉన్నాయి. అవన్నీ వాళ్ళు రెక్టిఫై చేసుకున్నారు. ఓహో మనం ఇంకా భవిష్యత్తు కాలం అడుక్కునే స్థాయి కాదు, వాళ్ళు ఇచ్చే జెండాలు మోసుకుంటా వాళ్ళ జెండాలు పట్టుకుని ముందర జై జై కొట్టే కార్యక్రమానికి ఇంకా స్వస్తి చెప్పాలని బీసీలు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇంకా వాళ్ళు ఇచ్చే తాయిలాలకు, వాళ్ళు ఇచ్చే జెండాలకు, వాళ్ళు ఇచ్చే కాగితాలు అతికిచ్చేది జెండాలు మోసేదానికి బీసీలు ఇంకా క్లోజ్ అయ్యారు. ఎందుకంటే మనం ఎక్కాలి, మనమే జెండాను పట్టుకోవాలి, మనమే ఎక్కాలి, మనమే పీఠాలు ఎక్కాలనే కాడికి ఈరోజు బీసీ సమాజం మొత్తం బీసీలు ఆలోచిస్తున్నారు. కాబట్టి రేపు బీసీ ఎస్సీ ఎస్టీని మొత్తం చైతన్యవంతమైన ఖచ్చితంగా బహుజన రాజ్యం కొరకు పోరాడతాం. రేపు బీసీ బిడ్డని గెలిపించుకుంటాం. భవిష్యత్తు ముఖ్యమంత్రి కూడా బీసీనే
సో మీ మాటల్లో ఏంటంటే నెక్స్ట్ జరగబోయే లోకల్ బాడీ కావచ్చు, అటు నెక్స్ట్ జరగబోయే ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఏవి జరిగినా బీసీల ప్రాధాన్యం ఎక్కువ ఉండబోతుంది. వాళ్ళని చైతన్యపరచడానికి బీసీ సమాజ్ కంకణం కట్టుకుంది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మేము ఆల్రెడీ లోకల్ బాడీస్లో నీకేమైందంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక బీసీ భావజాలం తీసుకొని పోతున్నాం. రేపు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే దాదాపు మీ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మెజార్టీ అంటే దాదాపు పన్నెండు వేలు పదమూడు వేల మంది రేపు బీసీ సర్పంచులు ఎంపీటీసీలుగా ఉంటారు. రేపు భవిష్యత్తులో నీకు ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎంపీ ఎలక్షన్లు కానీ అయితే ఆ గ్రౌండ్లో బీసీ సర్పంచ్ ఉంటే రేపు రేపు బీసీ అభ్యర్థికి వేస్తాడా, అగ్రవర్ణ అభ్యర్థికి వేస్తాడా? ఆ విలేజ్ మొత్తం సాలిడ్గా అవుతుంది కదా. ఈరోజు నీకు ఇంతమంది ఇంత మెజార్టీ స్థానాలు రేపు బీసీలు సర్పంచులు ఎంపీటీసీ జెడ్పీటీసీలుగా కూర్చున్నప్పుడు అగ్రవర్ణ ఎమ్మెల్యే ఎట్లా గెలవడానికి అవకాశం ఉంటుంది? వాళ్ళు రాజ్యాధికారానికి ఎట్లా అవకాశం ఉంటుంది?
సో చైతన్యం అనేది అంత తొందరగా రావాలని అంటే కష్టం కదన్నా.
చైతన్యం వచ్చేందుకు ప్రయత్నం చేసినాం. ఇప్పుడు చైతన్యం స్టార్ట్ అయ్యింది. చైతన్యం స్టార్ట్ అయినందుకే భయాలు స్టార్ట్ అయినాయి.
సో ఈ లోకల్ బాడీ అయితే ఒక క్లారిటీ వస్తుంది ఎంతవరకు
క్లారిటీ ఏంది? నలభై రెండు శాతం ఇవ్వాల్సింది. క్లారిటీ ఏంది? క్లారిటీ అరవై శాతం మేము నలభై రెండు శాతం కూడా తక్కువనే మాకు.
గెలిపించుకోవడంలో అంటున్నా.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. ఇప్పుడు నలభై రెండు ఇప్పుడు ఇచ్చినాక ఒకవేళ బీసీకి రిజర్వ్ అయినాక అది ఎవడైనా బీసీ కదా గెలిచేది, మా బిడ్డనే కదా. ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే, నువ్వు ఇప్పుడు బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ఇంకే ఏ పార్టీ అయినా కూడా నీకు నలభై రెండు శాతానికి సంబంధించి మాత్రం నలభై రెండు శాతానికి సంబంధించి ఆ దాంట్లో ఖచ్చితంగా బీసీకి అయితే ఇవ్వాలి కదా.
ఆపోనెంట్ వాడే అదే.
ఆ నిలబడి బీసీ బిడ్డనే కదా. దాంట్లో మేము సెలెక్ట్ చేసుకుంటాం. ఇంతవరకు ప్రాతినిధ్యం దక్కని కులం ఏదైనా ఉందా? ఇప్పుడు బీ బీసీలు నలుగురికి ఇచ్చిన అనుకో సీటు, నలుగురు ఇట్లా అసలైన అంటే అసలు మీన్స్ గతంలో వాళ్ళ కుటుంబానికి సంబంధించి కానీ తాను కానీ ఎప్పుడైనా సర్పంచ్గా గెలిచిండా గెలవదా వాళ్ళ అంతా కుటుంబ నేపథ్యం, గెలుపు అవకాశాలు ఎవరికి ఉంటాయి, ఆ నలుగురిలో సెలెక్ట్ చేసి ఒక అభ్యర్థిని గెలిపించిన బాధ్యత తీసుకుంటాం.
ఇంతవరకు మీరు ఏదైతే బీసీ సమాజ్ ఆధ్వర్యంలో కావచ్చు, మీరు వ్యక్తిగతంగా బీసీల కోసం ప్రయత్నం చేసిన ఈ తరుణంలో ఏమన్నా బెదిరింపులు ఏమన్నా రావడం జరిగిందా?
అవి నడుస్తూనే ఉన్నాయి కామన్గా అక్కడక్కడ ఉంటే దాన్ని మనం పెద్దగా చేసేది లేదు. మళ్ళీ అంటే ఇంకోటి, ఇప్పుడు స్వలాభం కొరకు మనం వ్యక్తిగతం కొరకు నేను ఏమైనా చేస్తే నేను భయపడతాను. మనం చేసే సమాజం కొరకు చేస్తున్నాం కాబట్టి, బీసీ ఆర్గనైజేషన్ కొరకు చేస్తున్నాం, బీసీల కొరకు చేస్తున్నాం కాబట్టి బీసీలే సపోర్ట్ ఉంటారు నాకు, బీసీ బిడ్డలే ఉంటారు అంతా.
సో ఎక్కడ తగ్గేది లేదు, బెదిరింపులకి ఎక్కడ.
ఏం లేదు, దానికి భయపడేది ఏముంటుంది? అట్లా అనుకుంటే ఆర్గనైజేషన్ ఇంకా రావు. ఉద్యమం విడిచిపెట్టి ఎందుకు వస్తాం? ఒక ఒక భావంతో, ఒక అవగాహనతో, ఒక ఆలోచన విధానంతో ముందుకు వచ్చినాం కాబట్టి ఈరోజు అంత స్టాండర్డ్గా వర్క్ చేస్తున్నాం.
ఇది సో బీసీ సమాజ్ శ్రీనివాస్ సాగర్ గారి మాటల్లో ఒక కాన్ఫిడెన్స్తో కూడిన మాటలు అయితే మనకు బయటికి వస్తున్నాయి. ఏదైతే మహబూబ్ నగర్ మున్సిపల్ నుంచి కార్పొరేషన్ వరకు అయితే ఈరోజు విభజన అయితే జరుగుతుంది. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా, కార్పొరేషన్ ఎలక్షన్ జరిగినా పక్క మేయర్ బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మేయర్ అవుతాడు. అయ్యే వరకు మా ప్రయత్నం అనేది ఆగదు. నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా వందకు వంద శాతం మెజారిటీ స్థానాలు ఎక్కడైతే బీసీలకు కేటాయించారో వాటిలో వందకు వంద శాతం గెలిచే ప్రయత్నాలు అయితే మెండుగా ఉంటాయని చెప్పేసి నెక్స్ట్ మహబూబ్ నగర్ సంబంధించి డీసీసీబీ పదవి కూడా పక్క బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి రావాలి, వచ్చే వరకు మా ప్రయత్నం ఉంటుంది. ఒకవేళ రాకపోయినా పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయని చెప్పేసి బీసీ సమాజ్ ఆధ్వర్యంలో శ్రీనివాస్ సాగర్ గారి మాటల్లో ఒక ధీమా అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఓకే, thank you అన్న.
Thank you.